ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటి అనేది అయితే ఇవాళ మీతో అయితే నేను షేర్ చేయబోతున్నా అండి. నేను అష్టలక్ష్మి పూజ అయితే చేసుకున్నానండి. ఎనిమిది శుక్రవారాలు చేసుకున్నాను. అంటే మనం ఒక కోరిక కోరుకొని ఎనిమిది శుక్రవారాలు చేస్తే అండి ఖచ్చితంగా ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. నాకు నెరవేరింది కాబట్టి మీకు మీతో అయితే నేను షేర్ చేస్తున్నానండి. ఇలా అయితే ఖచ్చితంగా చేసి చూడండి, మీరు ఇంకేమీ చేయనవసరం లేదండి. ఉప్పు దీపం పెట్టుకొని ప్రతిరోజు ప్రతి శుక్రవారము మనము అష్టలక్ష్మి అమ్మవార్లని మనం పూ పూజ చేసుకుంటూ అక్షింతలు కానీ మీకు ఏది తోస్తే దేంతో అయినా మీరు అమ్మవారిని పూలతో కానీ అక్షింతలు ఇంకేదైనా మనం వేస్తూ అయితే పూజ అయితే చేసుకోండి. మీరు ఇంక ఇంకేమి నైవేద్యం ఏదైనా ఉంటే చేసి పెట్టండి, లేదంటే ఒక బెల్లము పాన పాలు అయినా పెట్టండి. కానీ మీకు అద్భుతం అనేది ఖచ్చితంగా అయితే కనిపిస్తుందండి. ఒక్కసారి అయితే ఇలా అయితే చేసి చూడండి. నేను అదే అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నేనైతే మీతో అష్టలక్ష్మి ఏం చదువుకున్నాను అనేది కూడా నేను చూ చెప్పబోతున్నానండి. మనకి అష్టలక్ష్మి స్తోత్రాలు ఉన్నాయి కదండి ఎనిమిది, అవే చదువుకున్నానండి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిని శాంతియుతే జై జై హే మధుసూదన కామిని ఆదిలక్ష్మీ సదపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణశ్రిత పాదయుగే జై జై హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మీ సదపాలయ మాం. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహరణి పాప విమోచని సాధు జనశ్రిత పాదయుతే జై జై హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మీ సదపాలయ మాం. జై జై దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జై జై హే మధుసూదన కామిని గజలక్ష్మీ సదపాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుతే మనుజ సురాసుర మానవ వందిత పాదయుతే జై జై హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ సదపాలయ మాం. జై కమలాసన సద్గతిదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమర్చిత కుంకుమ దూషర భూషిత వాసిత వాద్యనుతే కనకదారస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జై జై హే మధుసూదన కామిని విజయలక్ష్మీ సదపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహరణి కామిత ఫలప్రద హస్తయుతే జై జై హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ సదపాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దిందు బినాద సంపూర్ణమయే గుం గుం గుమ గుమ గుంగుమ గుంగుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జై జై హే మధుసూదన కామిని ధనలక్ష్మీ సదపాలయ మాం. ప్రతి వారము నేను ఇలాగే చదువుకున్నానండి. నైవేద్యము పాలు బెల్లం అయితే పెట్టాను. నేను ఏ రోజు పాయసము అలా ఏమైతే చేసి పెట్టలేదండి, ఇలాగే చేసుకున్నాను. మీ దగ్గర మీ ఓపిక అండి, మీరు చేయగలను అంటే చేసుకోండి, లేదంటే లేదు. నేనైతే పాలు బెల్లం అయితే పెట్టానండి. మీరు కూడా ఇలాగే పెట్టాలని అయితే లేదు. మీకు నైవేద్యాలు పోయి పరమాన్నం వస్తే, పులిహోర వస్తే అలాగ అన్నీ చేసుకోండి, అన్నీ పెట్టండి అమ్మవారికి. ఇంకా ఏ ఎనిమిది రకాలు తొమ్మిది రకాలు కూడా చేసి పెడతారు కదండి, అలా కూడా పెట్టండి. నేనైతే ఇలాగే చేసుకున్నానండి. ఖచ్చితంగా అయితే మీ కోరిక అనేది అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇలా అయితే చేసి ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా ఛానల్ని అయితే ప్రతి ఒక్కరైతే వీక్షించండి. నా నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన మీకు అందరికీ కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. లాస్ట్ దాకా ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఇదైతే చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నానండి. నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరునైతే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇక ముందు కూడా మీ సపోర్ట్ అలాగే ఉండాలని, ఆ లక్ష్మీదేవి దయ మీ పైన కూడా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో నేనైతే మీ సెలవు తీసుకుంటున్నానండి. Thank you for watching అండి. Thank you.